Audio Jungle.
వచ్చేది
టూ ఓపెన్ చేయాలన్న ఇది తర్వాత
చేద్దాం చేద్దాం. ఇది ఇది- ఇది నీకు కావాల్సిన వరకు రికార్డ్ చేసుకోండి.
ఓకే, ముందు చూడండి, ఇదే మెయిన్.
అబ్బాయి నీకు పెన్ డ్రైవ్ పంపుతాము కదా, ఇది బ్యాకప్ గా ఎందుకు ఇక్కడ తీసుకున్నా.
ఆయన పీకారు,
షూ, షూ.
ఆయన బదులు పోయి బయటికి పోయి వెనక్కి పోయిండు. నేను వాళ్ళకి వచ్చి చదివేసుకున్నా. అది
ఈడు వాడు కూడా రాళ్ళు చేసినాడు.
ఇది ఖచ్చితంగా కావాలని చేసింది.
ముగ్గురు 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 వచ్చారు.
ఇప్పటికైతే ముగ్గురు సిగరెట్ కూడా తాగొచ్చు.
సిగరెట్ చదువుతాను
డోర్ తీసింది కదా ఇది.
ఈ డోర్ తీసుకో, ఈ డోర్ తీసుకో.
నేను ఇలా ముందు అది మెస్ డోర్ తీశారు ముందు.
నీ డోర్ కూడా ఉంది, ఓపెన్ అయింది ఇదిగో.
అసలు నువ్వు డోర్ ఎందుకు తీసినావు అన్న?
అరే చూడరా బాబు చూడు, ఖండిత డోరు కాలు పెడతాను, డోర్ పగలిందే.
అది చూడు.
రికార్డ్ చేయమా కదా.
ఏం కాదు.
అది ఉంటేనే మెయిన్ ఎవిడెన్స్.
చేయను ప్రతి ఏమన్నాడు వచ్చాడు?
నేను రెండు పడక రెండు పొడవుతూ
అడుగు మాట్లాడడం
మీరు జనంలో నుంచి కాపాడతాను, నేను ఎవరికైనా అప్పుడు కాపాడుతున్నాను.
చూడు చూడు.
దండం పెట్టుకున్నారు. ఇప్పుడు వచ్చారు మళ్ళీ.
వీడు ఆపాడు.